స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు మా పేరు మా ఊరి పేరు పేరు మళ్ళీ ఇద్దరు పిల్లల్ని లాక్కో చేయడం చాలా దుర్మార్గం వాళ్ళమ్మ తెలిసినా కానీ కొడుకుని సపోర్ట్ చేయడం అన్యాయం మా పిల్లలకు అన్నాయం జరగడం ఇద్దరు ముగ్గురు చేసినాడు పిల్లలు అన్నా చేసినా కానీ దాచపెట్టినారు మా పాపకి న్యాయం జరగల న్యాయం జరగాల ఏంటికైనా కానీ ఇప్పుడు ఆడపిల్లలు అంటే స్వతంత్రం తిరిగేది భూమి మీద లేదు ఏ ఆడు పిల్లలు ఉన్నారు కానీ తల్లి తల్లికి బాధ్యత ఉంటుంది తండ్రి ఎట్లా అంటున్నాడని తల్లి చెప్పాలి కదా వాళ్ళ తల్లి తెలిసి కానీ దాచిపెట్టిందంటే అది తప్పు చాలా తప్పు మా నాకు తెలిసిన మా నాకు నా ఉండే నా చెత్త ఉంటుంది నలకి పారేస్తాను తల్లి తల్లి కానీ ఉండి తెలిసి కానీ ఇద్దరు ముగ్గురు చేసినా కానీ తల్లి దాచిపెట్టిందంటే తల్లి తప్పు చాలా ఉంది అందులో చెప్పినాడు కదా నీకు చెప్పినప్పుడు కానీ రికార్డు కాకుండా తెచ్చుకోవాలి కదా వాళ్ళకి అయినా కానీ మాకు పిల్లలకి ఈ పిల్ల కాదు ఎవరిని కానీ ఆడపిల్లలు నిన్నప్పుడు ఇలా ఇవ్వాలి కదా తల్లి చెప్పాలా తండ్రి ఎట్లా అంటే వాళ్ళేమో తల్లి కానీ బాధ్యత తీసుకొని చెప్పారు అమ్మే ఇద్దరు పిల్లలను రాకపోవాలంటే తల్లిదే కదా తప్పు వారి ఇద్దరు పిల్లలు రాకపోయి చేసిందని నీకు చెప్పినా కానీ నువ్వు దాచిపెట్టిన నీళ్ళు తప్పే కదా ఎవరిదన్న తో ఇప్పుడు అయినా కానీ నాకు తెలిసి నాకు చాలా బాధ వస్తుంది ఆ పాప ఇద్దరు పిల్లలు గుంజుకుపోదు అంటే వాళ్ళకి ధైర్యం ఇచ్చింది వాళ్ళమ్మే నాకు తెలిసి సోమవారం మధ్యాహ్నం జరిగింది నైట్ అంతా మాకైతే మా బాప అయితే భయపడుకొని చెప్పలేదు ఆ రోజు నైట్ అంతా మేము విచారించుకొని ఆ పాప బిహేవియర్ బట్టి నేను ఇష్ట పాపను విచారించుకొని డైరెక్ట్ పోయి అడిగితే అప్పుడు చెప్పింది చెప్పి పోయి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళాను ఇంటికి వాళ్ళ ఇంటికాడికి ఎక్కువ చేయడానికి వెళ్ళింటే వాళ్ళ అబ్బాయిని బయటకి అయితే పోతుండే అమ్మకైతే వాళ్ళు అసలు అప్ప చెప్పుకొని కానీ అప్ప చెప్పలేదు అసలు వాళ్ళు ఏం కానీ రియేట్ కాలేదు మీరు అయితే చేస్తే నేను పోలీస్ కంప్లైంట్లు ఇస్తాను కూడా వాళ్ళకి రియాక్ట్ కాలేదు కాకుండా దానికి నేను లాస్ట్కి సెవెన్ థర్టీ పోయి నేను డిఎస్పి డిఎస్పి సార్కి వాళ్ళ అమ్మ అయితే ఫుల్ సపోర్ట్ గా వాళ్ళకి అండగా నిలబడతాను అంత తప్పు చేసినా కూడా అసలు ఇట్లా మూత పెట్టుకొని నోరంతా అరుగుతో కొట్టి ఇదంతా వాగు వచ్చింది నా కూతురికి వాళ్ళు ఎస్టీని మా మేము ఎస్టీని ఎస్పీ గారు ఏం చెప్పారు వాళ్ళు మర్నాడు కల్లా పైలు నా ముందు ఉండాలి అని

అత్యాచారాన్ని ఖండిస్తూ ఈ రోజున ఎస్పి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది కఠినంగా శిక్షించాలని చెప్పి గతంలో కూడా జిల్లాలో ఎస్సీ బీసీ బీసీలు పైన అకృత్యాలు ఎన్నో జరిగినాయి ఇది అత్యంత దారుణం అత్యంత పాశవికం క్రూరంగా ఆరు సంవత్సరాలు ఒకటో తౌదా చదువుతున్న బాలికలపై బలవంతంగా ఇద్దరు బాలికలను తీసుకెళ్తుంటే ఒక బాలిక అరవడం వల్ల ఆ పాపను వదిలేసి ఈ పాపను ఎంపిక వేసుకునేంత అత్యంత పాశవికంగా అత్యంత దుర్మార్గంగా హే హేయమైన చర్యలో ఈ భాగంగా అత్యాచారం చేయడం అనేది నిజంగా శోచనీయం ఇలాంటి వాళ్ళని బహిరంగంగా ఉరి తీస్తే తప్ప ఈ సభ్య సమాజంలో మనలాంటి వాళ్ళు బతికే పరిస్థితి లేదా ముఖ్యంగా ఆడపిల్లల రక్షణ కరువవుతుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ గతంలో కూడా ఎన్నోసార్లు ఈ ఇటువంటి విధానాలు ఆ రోజైన కఠినంగా శిక్షించుంటే ఉన్నతాధికారులు ఈరోజు పరిస్థితి వచ్చేది కాదు ముఖ్యంగా ఆ బాధిత బాధితురాలు ఎవరైతే ఉన్నారో పసిబిడ్డ వాళ్ళ తండ్రి ముట్టుకున్నా కూడా ఆ గట్టిగా ఏడ్చే పరిస్థితి వస్తుందంటే ఎంత దారుణమైన సంఘటన అని చెప్పి ఈ సందర్భంగా అధికారులకు ఉన్నతాధికారులకు తెలియజేస్తూ ఈ ఘటనపై ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని ఇందాక కలిసి విన్నవించడం జరిగింది ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి కఠినంగా శిక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఆడపిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా యువసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం అందరికీ చే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ఉప్పొంగి గ్రామంలో జరిగిన ఈ సంఘటన చాలా అతి క్రూరమైనది చిన్నపిల్లలకి రక్షణ లేదు ముసలి వాళ్ళకి లేదు అసలు స్త్రీ అంటే ఎటువంటి గౌరవం లేదు ఎన్నో రేపులు ఎన్నో జరిగినాయి కానీ ఆడపిల్లకి ఎంతో దిశా చట్టము ఆ చట్టం ఈ చట్టం అని ఎన్నో చట్టాలు తీసుకొచ్చినారు అయినప్పటికీ ఎలాంటి మార్పు లేదు ఈ సమాజంలో అసలుకి బుగ్గలు ఆరనికు ఆరని చిన్ని పాపని పద ఆరేళ్ళ పాపని ఇలా చెడపడడం చెడపడం అనేది చాలా దౌర్భాగ్య స్థితి ఇట్లాంటి వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలని డిపార్ట్మెంట్ని కోరుకుంటున్నాను ఇంకా ఇలాంటివి జరగోకుండా ఇంకా కొత్త చట్టం తీసుకురావాలి డిపార్ట్మెంటు ఇలాంటి ఇవన్నీ జరుక్కోకుండా అట్లా మరి ముందుకు తీ తీసుకోవాలని కోరుకుంటున్నాను